హాయ్ అండి, ఇప్పుడైతే మిద్ది మీదకి వచ్చామన్నమాట. ఏం చేస్తుంది ఇవైతే పాప వచ్చి ఇక్కడే హోంవర్క్ రాసుకుంటానంది. ఇంకా మేము వస్తుంటే ఇంక మ్యాగీ ఆగుతుందా, వచ్చేసింది అనమాట. మ్యాగీ తల్లి, డాడీ కూడా తిరుగు, అది తిరుగు. ఏం చూపిస్తున్నాడు రా డాడీ? టీ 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 అని తిరుగుతున్నావా? చిన్నపిల్లలతో కూర్చొని ఆడుకోకుండా కీర్తితో.
మా అదొచ్చి నాకుతారు నన్ను. మ్యాగీ దా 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 ఇదో.
ఎట్టాడి పొద్దున్నే కారులో చేసేవాడు.
ఏమే అక్క నచ్చలా నీకు? అక్క చదువుకుంటుంటే డిస్టర్బ్ చేయకూడదు అనుకునింది. అక్క చదువుకుంటుంటే డిస్టర్బ్ చేయకూడదు, అందుకే ఇక్కడికి వచ్చి ఉన్నా.
కూర్చో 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 కూర్చో. అమ్మా, కింద కూర్చోరా, కింద కూర్చొని రాసుకో.
మా మ్యాగీ దా ఇదా ఇదా మ్యాగీ దా
నల్లంగా కనిపిస్తున్నావురా మ్యాగీ. మ్యాగీ ఇసుకో నువ్యా వెళ్తుంది గోడల కాడికి.
అదిగో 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 అదిగో, ఆడ ఆడ. పో పో, వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు.
ఎక్కడికి వెళ్ళమంట?
దా ఇదా ఇదా మ్యాగీ దా ఇదా ఇదా మ్యాగీ దా.
కూర్చో, ఇది కూర్చో, ఇది కూర్చో.
రాసుకో.
కీర్తి, కీర్తి నీ ఓవరాక్షన్ కాబట్టి ఆడ ఏం కనిపిస్తుందని రాస్తున్నావు కీర్తి?
ఏమి ఏమి ఏం ఏం ఏం
అదిగో అదిగో ఇసుకో అంటే ఇంకొకటి వరకేస్తుంది. రే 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 తొంగు చూస్తున్నావు పడిపోతావు. మగి తొంగు చూస్తుంది, ఏందో చూసుకుంటా ఉంది కొత్తగా. చూసుకో, చూస్తున్నావా వాసన పిలుస్తున్నావురా నువ్వు? దిగేసింది, అలసిపోయింది, అలసిపోయింది మాగి. అయ్ అయ్ ఆ నీళ్ళు తాగుతూ, అయ్ అమ్మ తాకుద్దమ్మా, అమ్మమ్మ వద్దమ్మా నీళ్ళు. చూడు అదంతా చూడు, చూసుకుంటా ఉంది ఏందో
కొత్తమ్మా ఇదా ఎప్పుడో వచ్చిల్లా అంటుంది.
మర్చిపోయింది అప్పుడు ఇప్పుడు వచ్చి.
గాడ్
డాగ్స్ అసలు మర్చిపోవు.
అంటే అక్కడ ఇక్కడ చూసుకుంటా ఉంది. అప్పుడు ఇక్కడ అంతా వాష్రూమ్స్ అన్ని పోసుకునింది కదా.
ఏందో చెక్కింగ్ చేస్తుంది, వాసన చూస్తుంది దాని నుంచి. దూకేస్తావేంద్ర అవతల గోడకే? వెళ్దాం రా మగి, చాలరా.
బూచీలు పట్టుకుంటాయి, బూచి బూజీలు బూజీలు పట్టుకుంటాయి,
బూచీలు పట్టుకుంటాయి పా, అక్క చెప్తుంది.
బూచీలు పట్టుకుంటాయి. పో మ్యాగీ.
పదాం బండి.
ఆ
ఆమె ఏం చూసుకుంటా ఉంది, వాసన చూసుకుంటుంది అంతే.
మా వండి మా కొంతసేపు పాప
తిరిగి కీర్తి రాదంట. అల్లదిగోండి నేను రాను అని చెప్పంటుంది. చీకట్లో ఎవరు రాస్తుంది ఏంటో మరి. నువ్వు రాకపోతే పోయావు, నేను మాత్రం డాడీ తెలిపోతాను, మ్యాగీ గాడు వెళ్తావు అన్నాడు. తొంగు చూస్తాడు ఆ హోల్స్లోంచి తొంగు చూస్తుంది అది. ఎప్పుడు ఇంతే.
మ్యాగీ నాతో ఉండవా?
అయ్యి అది ఉండదంట కీర్తి.
మ్యాగీ ఉండవా? దా. దా.
మ్యాగీ నాతో ఉండవా అంటుంది మ్యాగీ.
మ్యాగీ నాతో ఉండవా?
ఉండదంట, వెళ్ళిపోద్దంట. ఏం రావు మ్యాగీ, ఆడే ఉంటావా? నేను వస్తే రావా? ఇప్పుడు వచ్చింది పిలిస్తే.